ఇక bjp చెప్పిన మాట ఇగో ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పిన కదా, ప్రజల దృష్టిని మళ్లించేందుకే భారస కాంగ్రెస్ కుట్ర, అవినీతి అసమర్థతలను కప్పిపుచ్చుకునే యత్నాలు, ఎక్కడ అవినీతి జరిగినా విచారణ జరగాలి, అట్లే కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్లపై సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరలేదో రేవంత్ రెడ్డి చెప్పాలి, కేంద్ర మంత్రి kishan reddy ధ్వజం అంటూ. ఈ kishan reddy ఎంత ధ్వజం ఎత్తినా ఏదో అంటారు కదా, ఏం పెద్దగా ముందరకు ఉరకది, ఊదు గాలది పీరు లేవదు అన్నట్టు ఉంటుంది. ఇలా మాటలన్నీ కూడా చెప్పేటప్పుడు ఏదో ఏదో ఇట్లా చెప్పేస్తారు. కానీ ఎప్పుడో ఇంతకుముందు ఉన్నట్టు లేదబ్బా బీజేపీలా. అంతకుముందు బండి సంజయ్ ఉన్నప్పుడు, అంటే నా మాట కాదు మళ్ళీ నాదనుకున్నారు కార్యకర్తలు కూడా. అంతకంటే ముందు ఎట్లా అనుకునేటోళ్ళు అంటే బండి సంజయ్ ఉన్నప్పుడు కొంత ఉత్సాహము, కొంత ఏదో ఒక రకమైనటువంటి అదొచ్చేది, వాళ్ళకి ఫైర్ వచ్చేది, ఏ పని చేయాలి లేకపోతే కష్టపడాలి, ఏదైనా సరే మనం ముందు కురకాలని. ఇప్పుడు ఎందుకో సప్పబడిపోయారు, చల్లగైపోయారు. 8 ఎమ్మెల్యేలు ఇచ్చినా 8 ఎంపీలు ఇచ్చినా సప్పబడిపోయారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక కూడా పెద్దగా కనిపిస్తలేదు. ఎందుకంటే రాష్ట్రంలో సగానికి సగం సీట్లు మీకు ఇచ్చినప్పుడు ఎంపీలు, మరి రాష్ట్రంలో సగం ప్రజలు మీ వైపు చూస్తున్నారనే భావన కలిగినప్పుడు ఎంత స్పీడ్ ఉండాలి? నెక్స్ట్ టైం అధికారంలోకి మేము రాబోతా ఉన్నాం, వస్తాం, అందుకోసమే కొట్లాడతాం అన్నట్టు ఉండాలి. ఈయన మరి ఈయన సప్పగా ఉన్నాడో అర్థం కాదు, ఇలా పార్టీ సప్పగా అయిందో నాకు అర్థం కాదు. మరి కార్యకర్తలల్లా ఉత్సాహం ఉన్నా ఉత్తేజం ఉన్నా ఈయన నింపలేకపోతా ఉన్నారా, లేకపోతే వాళ్ళకు సపోర్ట్ చేయలేకపోతా ఉన్నాడా అంటే చాలామంది కార్యకర్తలు చెప్పినటువంటి మాట, మాకేం చెప్పట్లేదు, కార్యాచరణ గిట్ల చేయరు గిట్ల చేయరు, గతంలో ఉన్నటువంటి ఆ డైరెక్షన్స్ ఏం వస్తలేవు. ఇప్పుడు రైతు రుణమాఫీ మీద కొట్లాడదామంటే మాకు మండలాల వారికి మాకేం చెప్తలేరు, రైతు భరోసా మీద కూడా మాట్లాడదామంటే మాకేం చెప్తలేరు, పార్టీ నుంచి మాకు ఎలాంటి ఆదేశాలు వస్తలేవు. సరే ఇండివిజువల్గా పోరాటాలు చేద్దామంటే మాకు కూడా అంత ఉత్సాహం లేదు గతంలో ఉన్నట్టు అని డైరెక్ట్గా కార్యకర్తలు చెప్పినటువంటి మాట ఇది. సో బీజేపీలో ఉత్సాహం రావాలంటే అయితే అధ్యక్ష పదవిని మార్చాలని చెప్పి చాలామంది కోరుకుంటా ఉన్నారు. అది వాళ్ళ నాయకులే వాళ్ళ కార్యకర్తలే, నేను కాదంటుంది సుమా. మళ్ళా నరేష్ అన్న అన్నాడని చెప్పాడు అంటే మళ్ళీ పరిశాన్ అది. kishan reddy కోపం అవుతుంది నా మీద. మళ్ళీ kishan reddy కేంద్ర హోంమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధ్యక్షుడిగా ఇంకొకరికి అవకాశం ఇవ్వచ్చు. ఇంకొకటి, ఎలక్షన్స్కి ముందు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినటువంటి bjp అధిష్టానం మరి ఎలక్షన్స్కి దగ్గరకు వచ్చే టైం కంటే ఆయన ప్రెసిడెంట్ పదవిని కూడా బీసీ ఉంచకుండా పోయింది. బండి సంజయ్ చేతిలోకి వెళ్ళి తీసుకొచ్చి చక్కగా kishan reddy కి ఇచ్చింది. మరి దీంట్లో ఉద్దేశం ఏంది అసలు, దీని మర్మం ఏంది? ఒకవేళ మీరు బీసీలకే గనక పెద్దపీట వేయాలనుకుంటే మరి కనీసం అధ్యక్ష పదవి అన్న ఇవ్వాలి కదా, గతంలో ఇచ్చినట్టుగా కంటిన్యూషన్ చేయాలి కదా. కరెక్ట్గా ఎలక్షన్స్కు ముందే ఏం చేసిర్రు అట్లా, ఎందుకు జరిగింది అది? అయితే కేటీఆర్పై వచ్చిన అవినీతి ఆరోపణలపై దర్యాప్తునకు గవర్నర్ అనుమతి ఇవ్వలేదని రేవంత్ రెడ్డి అమృత్ పథకంలో సీఎం భావమరిది కంపెనీకి టెండర్లు కట్టబెట్టిన ఆరోపణలపై కేంద్రం విచారణ జరపలేదని ktr భాజపాపై ఆరోపణలు చేయడం తమ తప్పులను కప్పిపుచ్చుకోవడంలో భాగమేనని ఆ రెండు పార్టీలట భాజపా పైన కుట్రపూరితంగానే వ్యవహరిస్తున్నాయట, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. భారస భాజపా మిత్రులని ఒకరు, భాజపా కాంగ్రెస్ మిత్రులని మరొకరు ఆరోపిస్తున్నారని, ఎవరికి ఎవరు మిత్రులు అనేది మీడియానే పరిశోధించి ప్రకటించాలన్నారు. ఎవరికి ఎవరు మిత్రులో నేను చెప్తా. ఇగో మనం మొదటి నుంచి ఇదే మాట మీద ఉన్నాం.
వాళ్ళ రాజకీయ అవసరాల కోసం అందరూ మిత్రులే. రాజకీయాలల్లో ఎవడు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనేది ఎట్లయితే ఉంటుందో నానుడి ఈ రాష్ట్రంలో ఇగో bjp, brs, కాంగ్రెస్ ఇవే కదా ముఖ్యమైన పార్టీలు. రెండు జాతీయ పార్టీలు, ఒక స్థానిక మన లోకల్ పార్టీ. సో ఇక్కడ చూడండి ప్రాంతీయ పార్టీ. ఇప్పుడు bjp ఏం విమర్శిస్తుంది అంటే ఎప్పుడైనా ఇక్కడ brs అండ్ కాంగ్రెస్ ఒకటని చెప్తుంది. bjp ఏం చెప్తుంది? brs కాంగ్రెస్ కలిపి దొంగ నాటకాలు ఆడుతుందని bjp వాళ్ళు చెప్తారు. ఈ కాంగ్రెస్ ఏం చెప్తుంది అంటే bjp బీఆర్ఎస్ఏ ఒకటి, అందుకే కవితను అరెస్ట్ చేస్తలేరని అప్పుడని, అరెస్ట్ చేసినాక మళ్ళీ బెయిల్ ఇస్తే మళ్ళీ తర్వాత బెయిల్ ఇచ్చారు చూసిర్రా అని చెప్పి అది కూడా bjp వాళ్ళు పోయి అంటే brs వాళ్ళు పోయి bjp ని అడుక్కుంటే బెయిల్ ఇప్పించారని చెప్పి అప్పుడు చెప్పారు. అంటే వీళ్ళేమో వీళ్ళిద్దరు ఒకటని చెప్తారు, వీళ్ళేమో వీళ్ళిద్దరు ఒకటి. ఇప్పుడు brs bjp ఒకటని కాంగ్రెస్ అంటది, bjp ఏమంటది brs కాంగ్రెస్ ఒకటే అని వీళ్ళు అంటూ ఉన్నారు. ఇక్కడ bjp కాంగ్రెస్ కూడా ఒకటే. ఈ ఇద్దరి నాటకం ఏంటిదంటే ఈ దేశంలో జాతీయ పార్టీలే తప్ప ప్రాంతీయ పార్టీలు ఉండకూడదు, అన్ని ప్రాంతీయ పార్టీలను బొంద పెడదాం, ఖతం చేద్దాం, అయితే నువ్వా అయితే నేనా, అయితే పరిపాలిస్తే అయితే నువ్వు లేకపోతే నేను, అంతే తప్ప మళ్ళా ప్రాంతీయ పార్టీలకు అవకాశం ఇవ్వద్దని చెప్పి వీళ్ళిద్దరు ఉంటారని ప్రాంతీయ పార్టీలు ఆరోపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండిగా అసలు ముచ్చట ఏంటిది తెలుసా? మొత్తం కలిపి ఒకటే, ఈ దొంగలంతా కలిపి ఒకటే, అన్ని పార్టీలు ఒకటే. ఈ అన్ని పార్టీలు కలిసి చేసేది రాజకీయమే, ప్రజాసేవ కాదు, రాజకీయమే. ఎవరికి ఏం అక్కరుంటే వాళ్ళతోని కలిసిపోతాయి. అది ఇంటర్నల్గా ఉండొచ్చు, అది లోపాయికార ఒప్పందం అయి ఉండొచ్చు, లేదా బాహటంగా కూడా కావచ్చు. కొన్నిసార్లు బాహటంగా కూడా పొత్తు పెట్టుకుంటాయి కదా పార్టీలు అనేటివి, పొత్తు పెట్టుకుంటాయి, అది వాళ్ళకి హక్కు, అది పెట్టుకోవచ్చు. కానీ ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్ ఉంటాయి చూడు, అది అసలు ముచ్చట. ఇంకా ఇక్కడికి వస్తే చాలామంది మాట్లాడుకుంటారు ఎంఐఎం. ఈ ఎంఐఎం గురించి మన రాష్ట్రంలో ఈ ఎంఐఎం గురించి బీఆర్ఎస్తోని ఎంఐఎం మంచిగానే ఉంటుంది, ఎంఐఎం వాళ్ళు కూడా బీఆర్ఎస్తోని మంచిగా ఉంటారు, ప్రభుత్వంలో కూడా కలిసే ఉన్నారు. కాంగ్రెస్ ఇలా కలిసే ఉన్నారు ఎంఐఎంతోని, ఇక్కడ ఏమీ ప్రాబ్లం లేదు. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఈ ఎంఐఎంకి ఏముంది, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అధికారంలో ఎవడుంటే వానితో ఉండుడే. కానీ ఇక్కడ ఎవ్వరూ ఊహించని ఇంకొకటి ఏం జరిగే అవకాశం ఉంటుందంటే ఎంఐఎం bjp కూడా అండర్స్టాండింగ్లో ఉన్నాయని చెప్తారు బయట చాలామంది మాట్లాడుకునేది. ఎంఐఎం ఈవెన్ bjp కూడా కావాలని నాటకం ఆడుతూ మతాల వారీగా విభజిస్తూ వర్టికల్ డివిజన్స్ తీసుకొచ్చి రాజకీయాలు చేస్తాయి. మా వాళ్ళ నేను రెచ్చగొడతా, మీ వాళ్ళ నువ్వు రెచ్చగొట్టు, ఎక్కడికి వెళ్ళి మీరు లేదా మేము, ఇట్లా మేము రావాలి అధికారంలోకి లేదా మీరు రావాలి, మీ పేరు చెప్పుకొని మీరు మీ వాళ్ళ పేరు చెప్పుకొని మీరు ఎదగాలి, మా వాళ్ళ పేరు చెప్పుకొని మేము ఎదుగుతాం ఎక్కడికి వెళ్ళి అని చెప్పి. ఇగో ఈ మాట మళ్ళా నేనంటున్న మాట కాదు సుమా, ఇగో brs వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా విమర్శిస్తారు. ఏమని, ఇది bjp ఎంఐఎం ప్లానింగ్తోనే చేస్తూ ఉన్నారని చెప్పి గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అదే చెప్పారు. సో ఇక్కడ పార్టీలు అనేటివి కూడా ఎప్పుడైనా కూడా వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ల కోసమే పనిచేస్తాయి తప్ప ప్రజలను ఉద్ధరిద్దామని కాదు, మనమే ఆగమైపోయి ఈ పార్టీ ఆ పార్టీ అని మోసుకుంటూ ఉంటాం. మా వాళ్ళు గ్రేట్ అంటారు, కానీ ఈ నాయకుడు ఆ నాయకుడు యానో ఒక దగ్గర కలుస్తూనే ఉంటారు. లేదంటే వాళ్ళ ఏవైతే వ్యాపార సంబంధాలు ఉంటాయో అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అందరికీ. ఇక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఎంఐఎం అంటే ఇప్పుడు కాదు, అది గతంలో చెప్పేది. ఇప్పుడు రఘునందన్ రావుని అడిగినాం అనుకో, అప్పుడు వీళ్ళకే బెయిల్ ఇప్పించాడు. ఎవరికి? అసదుద్దీన్ ఓవైసీకి, సంగారెడ్డి కోర్టులో అక్కడ. అయితే ఈ బెయిల్ ఏదైతే వచ్చిందో ఆనాడు నేను అడ్వకేట్నే, బట్ ఆ రోజు అడ్వకేట్గా పనిచేసినా ఇప్పుడు bjp నాయకునిగా పనిచేస్తా అని చెప్పి ఆయన కూడా సమర్థించుకుంటాడు. అంటే ఎవరికి వాళ్ళు సమర్థించుకుంటారు, కానీ అందరు కలిసి చేసేది ఒకటే. ఫైనల్గా అందరు చేసేది ఒకటే రాజకీయం, అంతే. ఇది తెలవకనే గ్రామాలల్లా పొరగన్లంతా ఆగమైపోతూ ఉంటారు. అరే మా నాయకుడు ఇట్లా, మా పార్టీ ఇట్లా, మేము అట్లా, మీరు ఇట్లా అని చెప్పి వాట్సాప్లలో కొట్లాడుతూ ఉంటారు ఇక. కానీ వీళ్ళంతా ఒకటి, వీళ్ళ ప్లాన్ అంతా ఒకటి, అందరు కలిసి ఎక్కడికి వెళ్ళి నేను నిన్ను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చెయ్యు అని చెప్పి ఒకరి మీద ఒకటి ఇట్లా చేసుకొని లాస్ట్కి ఎవరో ఒకరు అధికారంలోకి రావాలి, మిగతా వాళ్ళు ప్రతిపక్షంలో ఉండాలి ఫైనల్గా. ఇంతే తప్ప కొత్త పార్టీలకు అవకాశం ఉండదు, కొత్త నాయకత్వానికి అవకాశం ఉండదు, ఇంకో కొన్ని దగ్గర కూడా రానియరు. ఇది వాళ్ళకి ఆడుతున్నటువంటి పెద్ద గేమ్, ఇది పెద్ద స్కెచ్. ఇది ప్రజలలో కూడా చర్చ ఉన్నది. ఇందాక kishan reddy అన్నాడు కదా, ఏమని, మీడియానే పరిశోధించాలి, మీడియానే శోధించి చెప్పాలి అని చెప్పి. నేను చెప్తా ఉన్నా, నాకు తెలుసు ఈ ఈ ఈ సంబంధాలు ఏంటి, ఈ కథ ఏంటిది తెలిసిన కాడికి, ఈ పార్టీలు చెప్పే మాటల కాడికి మనకున్న అవగాహన మేరకు ప్రతి పార్టీకి ఏదో ఒక రకంగా internal understanding and internal links ఉన్నాయని చెప్తారు. ఇదంతా కూడా ప్రజలలోనే ఉన్నది అండ్ మీడియాలో కూడా ఉన్నది. ఇక బయటకి 100 చెప్తాడు కూడా. ఇక ఆ పార్టీని మొయ్యాలనుకుంటే ఏం చెప్తాడంటే, నీకు ఎక్కడైనా సాక్ష్యం ఉందా, ఏమైనా ఆధారం దొరికిందా, ఈ నాయకుడు ఆ నాయకుడు కలిసి కూర్చోంగా ఎక్కడ చూసినావా అంటే అది మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టు. అది ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడితే మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టు. నేను మా పార్టీ ఇది, మా పార్టీ అది, మా పార్టీ ఎవ్వంతో ఏం చేయదు, మేము చాలా ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్ ఎక్కడ ఉండవు మాకు అని అంటే అది మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టు, కావాలని ఆ టైంకు మాత్రం బయట చెప్తున్నట్టు ఆలోచించుకోవాలి.